నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. I hate my girlfriend episode 7. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వెంకట్ ఎంత నిద్రపోదామని ట్రై చేసినా అస్సలు నిద్ర రావట్లేదు. శ్రద్ధ మాటలు, శ్రద్ధతో తన పరిచయమే గుర్తుకు వస్తోంది. ఇంట్లో అందరూ చేస్తున్న గొడవకి పిచ్చెక్కినట్టు అనిపిస్తోంది. సిగరెట్ తీసుకుని స్మోక్ చేస్తూ విండోలో నుంచి బయటకు చూస్తున్నాడు. శ్రద్ధకి కూడా అస్సలు నిద్ర రావట్లేదు. కళ్ళు మూసుకుంటే వెంకట్ గుర్తుకు వస్తున్నాడు. పిల్లో పట్టుకుని అటు ఇటు తెగ దొర్లుతోంది. వెంకట్ తను పడిపోతుంటే గట్టిగా పట్టుకోవడం గుర్తుకు వస్తుంటే ఏదో తెలియని ఫీలింగ్తో ఉక్కిరి బిక్కిరి అయిపోతోంది. తనని తాను అద్దంలో చూసుకుని తన పక్కనే వెంకట్ ఉంటే ఎంత బాగుంటుంది అని ఊహించుకుంటోంది. అసలు నా గురించి అతను ఏమనుకుంటున్నాడు, తప్పుగా ఏమీ అనుకోవట్లేదు కదా అని ఆలోచిస్తోంది శ్రద్ధ. నేను అసలు దానికి ఎలా కనిపిస్తున్నాను? పోనీలే పాపం అని సేవ్ చేస్తే నా మెడకి చుట్టుకుందేమిటి? దమ్ము మీద దమ్ము కొడుతూ శ్రద్ధ గురించి ఆలోచిస్తున్నాడు వెంకట్. ఈ అమ్మాయికి బాగా స్పీడ్ ఎక్కువ అనుకుంటున్నాడా? శ్రద్ధ తనలో తానే ఆలోచిస్తోంది. ఇదంతా ఏమిటసలు? ఆ అమ్మాయి ఎవరు? ఒక్కసారి నన్ను చూసిందో లేదో పెళ్లి చేసుకుంటా అనడం ఏమిటి? ఆఫీస్కి వెళ్తే అక్కడ సీఈఓగా ఆ అమ్మాయి ఉండడం ఏమిటి? నన్ను వెతుక్కుంటూ ఇక్కడి దాకా రావడం ఏమిటి? వెంకట్ తనలో తానే ఆలోచిస్తున్నాడు. నేను నిజంగా నీ జీవితంలోకి రావాలని ఆశపడుతున్నాను. నా ఊపిరిపోతున్న ఆఖరి క్షణాల్లో నీ ఊపిరి పోసి నన్ను బ్రతికించావు. నీకు తెలియకుండానే నాకు ఆ క్షణం చాలా దగ్గరయ్యావు. నువ్వు నాకు కావాలి, నేను నీకు కావాలనిపించేలాగా చేస్తాను. వెంకట్ రూపాన్ని తలుచుకుంటూ తనలో తానే అనుకుంటోంది శ్రద్ధ. వెంకట్ ఆలోచనలతో ఎంతకీ నిద్ర రాకపోయేసరికి బుక్ తీసుకుని చదువుతూ కూర్చుంది. కన్ఫర్మ్, అది మెంటల్ కేస్. అమ్మ నాన్న ఒకేసారి యాక్సిడెంట్లో చనిపోయేసరికి మైండ్ దొబ్బినట్టుంది. పిచ్చిలో ఏదేదో మాట్లాడుతోంది. రేపు దానికి బ్రెయిన్ వాష్ చేసి వదిలిపెడతాను. నీకు నాకు సెట్ కాదు, లైట్ తీసుకో అని క్లారిటీగా చెప్పేస్తాను. ఆలోచిస్తూ ఉండగానే సిగరెట్ చివరిదాకా కాలి ఒక్కసారి చొరకంటుకుంది. అబ్బా అని చిరాకు పడుతూ పక్కకు విసిరేశాడు. ఇది నన్ను బాగా డిస్టర్బ్ చేస్తోంది అనుకుంటూ చేతిని ఊదుకుంటూ హాల్లోకి వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి వాటర్ తాగుతున్నాడు. ఎవరివో మాటలు వినిపిస్తూ ఉండడంతో కొంచెం బయటికి వెళ్ళి చూశాడు వెంకట్. విద్యాధర్ ఎవరితోనో టెన్షన్ పడుతూ మాట్లాడుతున్నాడు. ప్లీజ్ సార్, కొంచెం టైం ఇవ్వండి, ఖచ్చితంగా మీ అప్పు తీర్చేస్తాను. ఈ నెల కొంచెం ఇబ్బందిగా ఉండి లేట్ అయ్యింది, ఏమీ అనుకోవద్దు అంటూ సంజాయిషీ ఇస్తూ ఎవరితోనో రిక్వెస్ట్గా మాట్లాడుతున్నాడు.
అదంతా వింటున్న వెంకట్కి ఒక్క నిమిషం బాధగా అనిపించింది. నాన్న చిన్నప్పటి నుంచి అన్ని కష్టాలే. నాన్న చదువుకునే వయసులో తాతగారు చనిపోవడం, చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలు. అత్తకి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించారు. బాబాయికి చదువు చెప్పించాడు. వాళ్ళిద్దరూ ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుని సెటిల్ అయిపోయారు. ఎవ్వరూ నానమ్మ బాధ్యతలు తీసుకోలేదు. నానమ్మ బాధ్యత కూడా నానే తీసుకున్నాడు. మా చదువుల ఖర్చులు, నానమ్మ హాస్పిటల్ ఖర్చులు, నెల తిరిగేసరికి ఇంటి బాధ్యతలు, పాలు, కూరలు, కరెంట్ బిల్, ప్రతిదీ ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉంది. ఎన్ని రోజులు ప్రేమ ప్రేమ అంటూ దాని మత్తులో పడి వీళ్ళకి భారంగా మారాను. అయినా నన్ను వదులుకోకుండా తాగి తందనాలాడి ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నా ఇంటికి తీసుకువచ్చి నా యోగక్షేమాలు చూసేరే తప్ప నన్ను ఏనాడు ఏమీ అనలేదు. తనకి తెలియకుండానే వెంకట్ కళ్ళల్లో నుంచి చిన్నగా కన్నీళ్లు. తమ్ముడికి జాబు వచ్చింది, నాకు కూడా జాబ్ వస్తే మిమ్మల్ని బాగా చూసుకుంటాను నాన్న. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఉదయం 5 అవడంతోనే అలారం రింగ్ అవుతోంది. అమల చిన్నగా లేచి వాకిలి మొత్తం ఊడ్చి ముగ్గులు వేసుకుంది. ఆవుకి గడ్డి వేసి దానా కలిపి ఆవు దగ్గరంతా శుభ్రం చేసి స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని వచ్చి దేవుడి దగ్గర దీపం వెలిగించుకుని స్టవ్ వెలిగించి కాఫీ పెట్టింది. విద్యాధర్ టీవీలో సుప్రభాతం పెద్ద సౌండ్ పెట్టడంతో ఆ సౌండ్కి ఎప్పటిలాగే ఒక్కొక్కరుగా అందరూ నిద్రలేస్తున్నారు. అమల ఇచ్చిన కాఫీ తాగుతూ న్యూస్ పేపర్ తిరిగేస్తున్నాడు విద్యాధర్. అత్తగారికి కూడా కాఫీ ఇచ్చి తాను కూడా కూర్చుని కాఫీ తాగుతోంది అమల. కాఫీ తాగగానే బ్యాటరీ ఫుల్ అయినట్టు గబగబా లేచింది అలివేలు. కాలకృత్యాలన్నీ తీర్చుకుని భగవంతుడి ముందు కూర్చుని పూజ చేస్తోంది. స్వప్న పుస్తకాలు తీసుకుని చదవడం స్టార్ట్ చేసింది. వినయ్, వెంకట్ ఇద్దరూ బ్రష్ చేసుకుని ఎప్పటిలాగే పెరట్లో ఎక్సర్సైజ్ చేసి దాదాపు 1 అవర్ తర్వాత ఒకరి తర్వాత ఒకరు చక్కగా ఫ్రెష్ అప్ అయ్యేసరికి టైం 8 అయ్యింది. 8 అయ్యేసరికి అన్ని పనులు పూర్తి చేసుకుని అందరికీ క్యారియర్లు కట్టి సిద్ధంగా ఉంచింది అమల. అమల టిఫిన్ పెడుతుంటే గబగబా తినేసి అమ్మా నాన్న బాయ్ వెళ్ళొస్తా అంటూ బయటికి నడిచాడు వినయ్. ఆగ్రా వినయ్, క్యారేజీ తీసుకుని వెళ్ళు. గబగబా వెళ్తున్న వినయ్కి అందించింది అమల. Thanks అమ్మా నవ్వుతూ వెళ్ళిపోయాడు వినయ్. అమ్మా నా చున్నీ ఏది ఎంత వెతికినా కనిపించట్లేదు. సరిగ్గా చూడవే, నీ కబోర్డ్లోనే పెట్టాను అంది అమల. ఎన్నిసార్లు చెప్పాలమ్మా నీకు, చున్నీలు నిన్నే ఉతకమని చెప్పాను కదా. చూడు సుబ్బులు అన్నీ బండకేసి బాధేసింది. చున్నీలా చివర ఉన్న డిజైన్ పూసలన్నీ ఊడిపోయాయి విసుగ్గా అంటోంది స్వప్న. నోరు ముయ్యవే, పొద్దు పొద్దున్నే కాకిలాగా గావు కేకలు, ప్రశాంతంగా పూజ కూడా చేసుకొనివ్వవు.
నీకు అన్ని సూకరాలు ఉంటే నువ్వే ఉతుక్కో అలివేలు అదిలించడంతో కొంచెం ఊరుకుంది స్వప్న. స్వప్న కూడా గబగబా రెడీ అయి కాలేజ్ బ్యాగు క్యారియర్ తీసుకుని బయటికి నడిచింది. లాస్ట్లో 8:30 అయ్యేసరికి విద్యాధర్ కూడా కాళ్ళు ఈడుస్తూ భార్య ఇచ్చిన క్యారియర్ అందుకుని ఉద్యోగానికి బయలుదేరారు. అందరూ వెళ్ళిపోయాక వెంకట్ వైపు అలాగే చూస్తోంది అలివేలు. మనిషి జన్మ అన్నాక సిగ్గుండాలి, ఇంకా ఎన్ని రోజులు ఇంట్లో పడి చిన్నగా నసుగుతున్నట్లు అంటోంది అలివేలు. అవేమీ వినిపించినట్లు వెంకట్ చెవిరుద్దుకుంటూ అమ్మా ఇంకొక 2 ఇడ్లీ పెట్టు అంటున్నాడు. తినరా తిను, కడుపు నిండా తిను, సిగ్గు శరము ఉంటే కదా వెంకట్ వైపు చూస్తూ అంటోంది అలివేలు. నీకు నాకు సిగ్గు ఎందుకు బామ్మ తింటూనే అన్నాడు వెంకట్. ఒరేయ్ నీకు నాకు పోలికేమిట్రా, నేను రాణిలాగా బతికాను, రాణిని. ఆ అందరూ అదే అనుకుంటున్నారులే, నువ్వు బాహుబలి సినిమాలో శివగామి అంట కదా వెక్కిరింపుగా అన్నాడు వెంకట్. అదేదో పొగడ్తలాగా ఫీల్ అయిపోతూ ఆ చిన్నప్పుడు అంత అందంగా ఉండేదాన్నిరా, కోపం అంతా ఎగిరిపోయి నవ్వుతూ అంటోంది అలివేలు. అయ్యో నువ్వు సిగ్గుపడకే, చచ్చిపోవాలనిపిస్తుంది నాకు అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఫైల్ తీసుకుని బయలుదేరాడు వెంకట్. వెళ్తున్న వెంకట్ని ఎక్కడికి రా అడిగింది అమల. అమ్మా జాబ్ ట్రయల్స్ అంటూ ఫైల్స్ చూపించి, బాయ్ అమ్మా నువ్వు కూడా ఏదైనా తిను, అందరికీ చేసి పెట్టడం కాదు నువ్వు కూడా తినాలి అని అమల బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళొస్తానే బామ్మ అంటూ బయటికి నడిచాడు వెంకట్. వెళ్తున్న వెంకట్ వైపు చిరునవ్వుతో చూస్తోంది అమల. పోనీలే వీడైనా నా గురించి ఆలోచించాడు అనుకుంటూ, ఏంటి కొడుకును చూసుకుని తెగ మురిసిపోతున్నావు, చాలే సంబడం, ఒక కప్పు కాఫీ చుక్క తగలేస్తావా అడిగింది అలివేలు. హా అలాగే అత్తయ్య గారు అంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది అమల. వెంకట్ ఉదయం నుంచి 2-3 ఆఫీసుల చుట్టూ తిరిగాడు. లాస్ట్గా ఒక ఆఫీసులో ఇంటర్వ్యూ కోసం వెళ్ళేసరికి ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఫ్రెష్గా ఉన్న తన బట్టలు ఇప్పుడు నలిగిపోయి ఒళ్ళంతా చెమటలు పట్టి ఉన్నాడు. నీరసంగా కుర్చీలో కూలబడ్డాడు. టైం గంటలు గంటలు గడిచిపోతోంది. వెంకట్లో అసహనం పెరిగిపోతోంది. ఆఖరికి వెంకట్ వంతు రావడంతో లేని ఉత్సాహాన్ని తెచ్చుకుంటూ లోపలికి వెళ్ళాడు. ఇంటర్వ్యూ చేయడానికి ఇద్దరు ఆఫీసర్స్ లోపల ఉన్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ సార్ నవ్వుతూ పలకరించాడు. గుడ్ ఆఫ్టర్నూన్, సిడౌన్ ముభావంగా అన్నాడు ఒక ఆఫీసర్. వెంకట్ ఫైల్స్ అన్నీ అబ్జర్వ్ చేసి క్వశ్చన్స్ అడుగుతున్నారు. What does the third number of the 6 digits in the pin code refer to?
వెంకట్ ఒక్క నిమిషం ఏమీ అర్థం కానట్టు చూసి తనని తాను తమాయించుకుని పిన్ కోడ్లో 6 నెంబర్లో 3వ నెంబర్ జిల్లాని సూచిస్తుంది. వెంకట్ సరైన సమాధానం చెప్పడంతో ఆ ఇద్దరు ఆఫీసర్స్ ఒక్క నిమిషం వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుని ఇంకొక ప్రశ్న అడిగారు. In which state does the sunrise first in India? వెంకట్లో కోపం పెరిగిపోతోంది. అయినా కంట్రోల్ చేసుకుంటూ, భారతదేశంలో సూర్యుడు మొదట అరుణాచల్ ప్రదేశ్లో ఉదయిస్తాడు. ఇలాగే ఇస్తున్న జాబ్కి వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి సంబంధం లేకుండా పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ అడిగారు. అన్నిటికీ ఓపికగా సమాధానం చెప్పాడు వెంకట్. అయినా వాళ్ళ నుంచి పాజిటివ్ రియాక్షన్ రావట్లేదు. మళ్ళీ ఇద్దరు ఆఫీసర్స్ డిస్కషన్ చేసుకున్నారు. వెంకట్కి సిచ్యువేషన్ అర్థమవుతోంది. తనకి జాబ్ రాదని, ఆ జాబ్ ఎప్పుడో సేల్ అయిపోయిందని తెలిసిపోతోంది. Sir, let me ask a one question. లాస్ట్గా లేచి నుంచుని కొంచెం చిరాకుగా సీరియస్గా అన్నాడు వెంకట్. ఆఫీసర్స్ ఇద్దరు వెంకట్ వైపు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసి, do you ask as a questions? Sir, మీరు ముందే జాబ్ని సేల్ చేసుకున్నారు. మరి ఎందుకు సార్ ఇలాంటి ఇంటర్వ్యూలు? మీకు చాలా టైం ఉండి ఉండవచ్చు, బట్ నాకు లేదు. వెంకట్ గొంతులో సీరియస్నెస్ అబ్జర్వ్ చేస్తున్నాడు officer. What are you talking? సీరియస్గా అన్నాడు ఒక officer. Shut up, just a shut up. మీరు కూడా జాబ్ కొనుక్కుని వచ్చిన వాళ్ళేనని నాకు తెలుస్తోంది. కష్టపడి పైకి వచ్చిన వాళ్ళకి కష్టం విలువ తెలుస్తుంది. మీలాంటి వేస్ట్ ఫెలోస్కి అది ఎప్పటికీ అర్థం కాదు. ఈడియట్స్. కనీసం మీరు వేసే క్వశ్చన్స్కి మీరు ఇచ్చే జాబ్కి సంబంధం లేదన్న కామన్ సెన్స్ కూడా లేకుండా ఇంటర్వ్యూ చేస్తున్నారు అని విసురుగా కుర్చీని ఒక్క తన్ను తన్ని ఆ రూమ్ నుంచి ఫాస్ట్గా బయటికి వచ్చేశాడు. మనసులో చాలా బాధగా అనిపిస్తోంది. టై తీసి ప్యాంట్ పాకెట్లో పెట్టుకున్నాడు. షర్టు పై గుండి తీసి వెనక్కి అనుకున్నాడు. వస్తున్న చెమటలను భుజాలతో తుడుచుకుంటూ సిగరెట్ తీసి స్మోక్ చేస్తూ ఒక దమ్ము లాగాడో లేదో ఇంటి నుంచి కాల్ వచ్చింది. అమ్మ అని ఫోన్ స్క్రీన్ మీద రావడం చూసి కొంచెం రిలాక్స్ అవుతూ పెదవుల మీద చిరునవ్వుతో ఫోన్ లిఫ్ట్ చేశాడు వెంకట్. చెప్పమ్మా. ఏరా, ఎక్కడ ఉన్నావు? ముందు ఏంటో చెప్పమ్మా. అది కాదురా, నువ్వు సడన్గా ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు. నేను క్యారియర్ అయినా కట్టి ఇవ్వలేదు. ఇంటికి వచ్చేరా, ఏమన్నా తిందువు గాని. వస్తానమ్మా, నువ్వేమైనా తిన్నావా? హా, ఉదయం ఇడ్లీ తిన్నాను. సరే అంటూ కాల్ కట్ చేస్తున్న వెంకట్ని మళ్ళీ పిలిచింది అమల. వెంకట్, వెంకట్. ఏంటమ్మా? వెంకట్ గొంతులో విసుగు. అది కాదురా, ఇందాక ఆ అమ్మాయి కాల్ చేసింది. అమ్మాయా? ఎవరి గురించి మాట్లాడుతున్నావు? అదేరా, ఆ అమ్మాయి శ్రద్ధ, నిన్న వచ్చింది కదా మన ఇంటికి.
వెంకట్ ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఒరేయ్ వినిపిస్తోందా? హలో అమల మాట్లాడుతోంది. ఏంటి, ఎందుకు కాల్ చేసింది? కోపంగా అంటున్నాడు వెంకట్. అదేరా, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎప్పుడు ఉంటారో చెప్తే అప్పుడు వస్తుందట ఇంటికి. అమల చెప్తూ ఉండగానే కాల్ కట్ చేశాడు. దీనమ్మ, ఇది నన్ను వదలదా ఏంటి? ఆగవే, డైరెక్ట్గా నీ ఆఫీస్కే వస్తాను అనుకుంటూ చేతిలో ఉన్న సిగరెట్ కింద పడేసి ఆటో అరిచాడు వెంకట్. కోపంగా ఆఫీస్కి వెళ్ళిన వెంకట్ శ్రద్ధతో ఎలా బిహేవ్ చేస్తాడు? వెంకట్ కోపాన్ని శ్రద్ధ ఎలా కంట్రోల్ చేస్తుంది? అసలు ఆఫీస్లో ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. వీళ్ళ ప్రేమ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. Thank you.